గొప్ప మనసు చాటుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. కేరళ వయనాడు ప్రమాదానికి గురైనటువంటి బాధితుల కోసం జూనియర్ ఎన్టీఆర్ మరి మూడు కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ మంచి మనసు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ప్రతి సందర్భంలోనూ చేతనైనటువంటి సాయం చేస్తూ ఉంటారు. కేరళ అంటే మరి సాధారణమైన వ్యక్తులకే కాదు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఎంతో మంచి అనుబంధం ఉంటుంది. ఎందుకంటే ఎన్నో సినిమాలు అక్కడ షూట్ చేస్తూ ఉంటారు. అలా కేరళ లాంటి సుందరమైన ప్రదేశంలోని వయనాడులో మరి వరద బీభత్సం సృష్టించింది. మృత్యు ఘోషతో దాదాపు ఐదు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది క్షతగాత్రులయ్యారు. విరిగిపడిన కొండ చర్యలు, వరద ఉధృతితో కొట్టుకొచ్చిన బురదతో కూరుకుపోయినటువంటి ఇళ్లలో మరి నరక యాతన అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి తెలుసుకున్న ఎన్టీఆర్ చలించిపోయారు. వెంటనే కేరళ సీఎం పినరయి విజయ్తో మరి మాట్లాడే ప్రయత్నం చేశారు. మరి సహాయ నిధికి మూడు కోట్ల రూపాయల మరి డబ్బులను పంపించినట్టుగా తెలుస్తోంది. తక్షణమే ఇంకా సాయం చేయడానికి మరి ఎప్పటికీ వెనకాడమని, ఖచ్చితంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కూడా అయితే ఇందులో ఉపయోగించుకుని వాలంటీర్స్గా మరి సహాయ కార్యక్రమాల్లో ఎన్టీఆర్ బృందాలకి సహకరించాలని ఎన్టీఆర్ కోరినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ చేసిన పనికి అందరూ ఎంతో మెచ్చుకుంటున్నారు. నిజంగా సూపర్ అని ఎన్టీఆర్ మంచి మనసుకి హ్యాట్స్ ఆఫ్ అంటూ చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం తెలుసుకొని ఎంతో మంది ఫ్యాన్స్ కూడా మేము కూడా కేరళకు వెళ్ళి వయనాడులో మరి కావాల్సిన సహాయ కార్యక్రమాలు చేస్తామంటూ చెప్తున్నారు. ఇప్పటికే కొంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇచ్చినటువంటి పిలుపులతో ఫుడ్ డొనేషన్ కార్యక్రమాలు, హెల్త్ క్యాంప్స్ దగ్గర సహాయ కార్యక్రమాలు చేస్తున్న సంగతి మనకు సోషల్ మీడియా ద్వారా కొన్ని ఫొటోస్, వీడియోస్తో తెలుస్తోంది.